అరటిగెలలు అయితే కొట్టి లోడ్కి అయితే పట్టుకెళ్తున్నారు. మీకు ఇప్పుడు లోడ్ లో ఎలా అరటిగెలలు ఎలా కొడతారో ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి. చాలా స్పీడ్గా కొడతారు ఇవి అరటిగెలలు.
గెలలు అయితే కొట్టడం అయితే చూపిస్తున్నాను చూడండి.
గెల్ల కొట్టినప్పుడు సౌండ్స్ అన్నీ కూడా న్యాచురల్గా వదిలేస్తున్నాను చూడండి. అక్కడ మనం ఉన్న వాతావరణంలో ఎటువంటి సౌండ్లు వస్తున్నాయి, ఎలా ఉన్నాయి అనేది మీరు పూర్తిగా అయితే చూడొచ్చు. ఏమీ సౌండ్ ఏమీ లేకుండా మనం డైరెక్ట్గా వదిలేస్తున్నాను చూడండి. గెల్ల ఇవన్నీ కూడా చక్కెరకేళి గెల్ల.
చక్కెరకేళి మొత్తం అంతా చక్కెరకేళి కొట్టేసారు చూడండి. తోట అంతా కూడా చాలా తోటలు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఎంత గెల అయితే కొట్టారో చూసారా, ఎన్ని చెట్లు ఎంత గెల కొట్టారో. వ్యాన్లు వస్తాయన్నమాట. వ్యాన్లో ఇప్పుడు మనం వచ్చింది కూడా ఆ వ్యాన్లు వస్తాయి. వ్యాన్లు వస్తే ఆ వ్యాన్కి సరిపడా లోడ్ అయితే కొట్టేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క దిక్కునైతే లారీలు అయితే వస్తాయి. లారీలు కావాల్సినంత సరుకు అయితే కొడతా ఉంటారు అన్నమాట. ఇప్పుడైతే మనకి వ్యాన్ ఇప్పుడు వ్యాన్కి కావాల్సిన సరుకు అయితే వస్తాయి, కొడుతున్నారు అన్నమాట. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడు అరటిపండు అంటే చూపిస్తాను. అరటిపళ్ళు తింటాం, అరటిపళ్ళు ఉన్నాయి నాకు చూశాను. ఉదుకుని పక్షులు కొట్టేసిన అరటిపళ్ళు ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. అవి టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు చూడండి.
పక్షులు చూసారా గెల్ల ఎలాగైతే కొట్టేసినాయో. అరటిపండు చూడండి, బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. పక్షులు తింటున్నాయంటే అవి ఖచ్చితంగా మంచిదని లెక్క.
మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ అరటి గెలలో లోడ్ చేయటం అవి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. అరటిపళ్ళు అయితే మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయండి. పెద్ద ఏమంటారు చక్కెరకేళి.